మిరప ఈసారైన గట్టెక్కించేనా? భారమవుతున్న పెట్టుబడులు, పతనమవుతున్న ధరలని చెప్పి ఈనాడు bhadradrijilla వార్త ఇది. అప్పుడప్పుడు ఊరించే ధరలతో మిరప సాగు విస్తీర్ణం పెరుగుతోంది. అంతలోనే తెగుళ్లు వెంటాడుతాయి. పంట చేతికొచ్చేసరికి ధరలు పతనం అవుతాయి. మిరప సాగులో చాలా కాలం నుంచి ఇదే కథ పునరావృతమవుతోంది. అప్పుల నుంచి బయటపడాలంటే మిరప సాగే మార్గమని భావించిన రైతులకు ఏటా రుణభారం పెరుగుతోంది. ఖమ్మం, భద్రాద్రి కొత్తగూడెం జిల్లాల్లో మిరప రైతుల గడ్డు పరిస్థితి ఎదుర్కొంటున్నారు. భారమవుతున్న పెట్టుబడులు. 2019కి ముందు మిరప సాగుకు ఎకరాకు 1,50,000 చొప్పున పెట్టుబడి అయ్యేది. ఇప్పుడు 2.5 లక్షలకు చేరింది పెట్టుబడి. అంటే దాదాపు 67% మేర పెరిగినట్టు. నల్లి తాకిడి కారణంగా రైతులు రెండేళ్ల పాటు తీవ్ర కష్టనష్టాల పాలయ్యారు. దీని నివారణకు రసాయనిక మందులు చల్లేందుకు ఎకరాకు 75,000 వెచ్చించారు. జెమినీ వైరస్ ఏటా వెంటాడుతుంది. కొంతమంది రైతులు ఎకరాకు లక్ష వరకు పెట్టుబడి పెట్టిన తర్వాత అలివి కాక తోటలను తొలగిస్తున్నారు. మరికొందరు ఎంత ఖర్చైనా వెనకాడకుండా రసాయన మందులు చల్లుతున్నారు. చివరకు పంట చేతికొచ్చినా పెట్టుబడి పూడటం లేదని రైతులు వాపోతున్నారు. దిగుబడి, ధర బాగుంటే అప్పుల నుంచి బయటపడొచ్చనే ఆశలే అన్నదాతలను మిరప సాగు వైపు నడిపిస్తున్నాయి. ఎకరాకు 20 క్వింటాళ్ల దిగుబడి వచ్చినా అప్పుల నుంచి బయటపడతామనే ఆలోచనలో ఉన్నారు. 2021-22లో మిరప సాగు చేసిన రైతుల్లో 80% మంది అప్పుల పాలయ్యారనే అంచనాలున్నాయి. పతనమవుతున్న ధరలు. ఖమ్మం మార్కెట్లో ఇప్పుడిప్పుడే కొత్త మిరపకాయలు వస్తున్నాయి. ఈ నెల 14న కింటా గరిష్ట ధర 14,800, కనిష్ట ధర 6,000, యావరేజ్ రేటు 8,000 పలికింది. నెల రోజుల క్రితం దీని గరిష్ట ధర 19,700 ఉండటం విశేషం. మరోవైపు ఏసీ మిరపకాయలు ధరలు రోజు రోజుకు పతనమవుతుండటంతో అన్నదాతల్లో ఆందోళన వ్యక్తమవుతుంది. నెల క్రితం ఏసీ మిరప ధర క్వింటాకు గరిష్టంగా 19,000 ఉండగా ఈ నెల 14న 16,900 పలికింది. ఈ ధరలను చూసి రైతులు బెంబేలెత్తిపోతున్నారు. పంట చేతికొచ్చిన తర్వాత పరిస్థితి ఎలా ఉంటుందో అనే బెంగతో ఉన్నారు. భద్రాద్రి జిల్లాలో 2020 నుంచి 24 వరకు విస్తీర్ణం, ఉత్పత్తి ఒక టేబుల్ ఇచ్చారు, చూద్దాం. 2020-21లో 17,158, అంటే ఈ చిల్లర తీసేద్దాం, 17,000 ఎకరాల్లో సాగు చేయగా 34,000 మెట్రిక్ టన్నుల దిగుబడి వచ్చింది.
2021-22లో 33,000 ఎకరాలు సాగు చేస్తే 65,000 టన్నుల దిగుబడి వచ్చింది. 2022-23లో 25,000 ఎకరాలు సాగు చేయగా 49,000 టన్నుల దిగుబడి వచ్చింది. 2023-24కి వచ్చేటప్పటికి 30,000 ఎకరాల సాగు చేస్తే 56,000 మెట్రిక్ టన్నుల దిగుబడి వచ్చింది. 2024-25కి వచ్చేటప్పటికి 16,000 ఎకరాల్లో సాగు చేయగా 13,000 టన్నుల దిగుబడి వచ్చిందని చెప్పి అంచనా ఉంది. ఎకరా దిగుబడులు పెరుగుతాయి. ఎంవి మధుసూదన్, జిల్లా ఉద్యానవన శాఖ అధికారి, ఖమ్మం. ఈ ఏడాది మిరప తోటలు బాగున్నాయి. కాండంగుళ్ళు తెగులు మాత్రమే అక్కడక్కడ ఆశించింది. దీనిపై రైతులకు అవగాహన కల్పించాం. తగిన సస్యరక్షణ చర్యలు తీసుకోవాలని సూచించాం. గతేడాదితో పోలిస్తే ఈ ఏడాది దిగుబడులు మెరుగుపడతాయి.